శ్రీమద్ భగవద్గీత 8వ అధ్యాయం 6వ శ్లోకంలో పరమాత్ముడు అంటాడు, యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అంటే ఓ కౌంతేయ అర్జున, ఈ ప్రాణి తన దేహాన్ని విడిచిపెట్టేటప్పుడు ఏ ఏ భావాలు స్మరిస్తూ ఉంటుందో ఆ మనుషుడు తర్వాత జన్మలో ఆ విధమైనటువంటి జన్మనే పొందుతాడు సుమా అని చెబుతాడండి. దీనికి ఉదాహరణగా శ్రీమద్ భాగవతంలో ఒక గొప్ప ఇతిహాసం ఉంది. వృషభుడు విష్ణాంశ సంభూతుడు, నాభికి పుట్టాడు ఆయన. ఆయన దేవేంద్రుని కుమార్తె అయినటువంటి జయంతిని వివాహం ఆడాడు. అనేక సంవత్సరాలు రాజ్యపాలన కావించి ఆయన మోక్షాన్ని పొందుతాడు. మహాభక్తాగ్రేసరుడు కూడా. ఆయనకి 100 మంది కుమారులు, అందులో పెద్దవాడు భరతుడు. ఆయన అయనాభం అనేటటువంటి ఈ సువిశాలమైనటువంటి భూభాగాన్ని 50 లక్షల వేల సంవత్సరాలు పరిపాలన కావించాడు, సుపరిపాలన కావించాడు. ఆయన పేరు మీదుగానే ఈ సువిశాలమైనటువంటి అయనాభ అనేటటువంటి పేరుతో ఉండేటటువంటి భూభాగానికి భరతవర్షము అని పేరు వచ్చిందండి. ఆయన వార్ధక్యం సమీపించేసరికి ఆయన కూడా ఈ రాజ్యాన్ని తన పుత్రులు 5గురు వాళ్ళకి పంచిపెట్టి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఈయన శ్రీహరిని అర్చించాలనేటటువంటి ఆ సంకల్పంతో, మోక్షాన్ని పొందాలనేటటువంటి అభిలాషతో పులహాశ్రమానికి వెళ్ళిపోతాడు, వనానికి. ఇక సాలగ్రామాలకి ఆలంబనం అయ్యేటటువంటి గండకీ నది కూడా సమీపాన్నే ప్రవహిస్తూ ఉంటుంది. అందులో స్నానాధికాలు కావించడం, ఎల్లప్పుడూ కూడా శ్రీహరి యొక్క ఆయన యొక్క ధ్యానంలోనూ ఆయన యొక్క ధ్యాసలోనూ ఆయన్నే అర్చిస్తూ ఆ విధంగా గడుపుతూ ఉంటాడు. ఇంతలో ఒక నిండు చోళాలైనటువంటి ఒక లేడీ దాహం కోసమని ఆ నదికి వచ్చి ఇంతలో సింహ గర్జన వినిపించేసరికి భయకంపితురాలైనటువంటి నిండు చోళాలైనటువంటి ఆ లేడీ ఒక్కసారిగా గాలిలోకి గెంతేసరికి ఆ గర్భంలో ఉండేటటువంటి లేడీ పిల్ల నదిలో పడిపోయింది. ఈ తల్లి లేడీ ఒక శిల మీద పడిపోయి పాపం మరణించింది. అయితే ఆ లేడీ పిల్లని ఈ భరతుడు రక్షిస్తాడు, అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. చూడండి, రాజ్య సంపదని విడిచిపెట్టేశాడు, కుమారుని విడిచిపెట్టేశాడు, భార్యను విడిచిపెట్టేశాడు. ఎంత చేసినటువంటి భరతుడు ఆ మోక్ష మోక్షాన్ని పొందాలనేటటువంటి ఆకాంక్షతో వచ్చినటువంటి ఈ భరతుడు ఈ లేడి మీద ఉండేటటువంటి వ్యామోహానికి లొంగిపోయి అల్లారు ముద్దుగా పెంచుతూ పెంచుతూ చివరికి ఆ లేడిని చూస్తూ మరణిస్తాడు. ఆ తర్వాత లేడిగా జన్మించాడండి ఆయన. లేడిగా జన్మించినప్పుడు పూర్వజన్మ వాసన వల్ల ఆయనకి అర్థమైంది, జ్ఞానం కలిగింది. ఆ లేడిగా ఉంటూనే ఈ పులహాశ్రమం సమీపానికి వచ్చేసి ఈ గండకీ నదిలోనే దిగుతూ స్నానాలు కావిస్తూ అక్కడే ఎండిపోయినటువంటి ఆకులు, ఆ గడ్డి దుబ్బులు మేస్తూ అలా జీవించేది. కానీ లోపల తెలుస్తూనే ఉంది, నేను ఈ లేడీ జన్మని పొందాను కదా అని బాధపడుతూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ పూర్వజన్మ వాసన వల్ల, ఆ విధమైనటువంటి స్మృతి వల్ల ఆ లేడీ జన్మ ముగిసిన తర్వాత ఒక బ్రాహ్మణుని ఇంట్లో పుడతాడండి. పుట్టి ఆయనకి రెండో భార్య పుత్రుడిగా పుడతాడు. ముందు భార్యకి 9 పుత్రులు ఉంటారు. ఇతన్ని మూఢుడిగా ఉంటాడు, జడుడిగా ఉంటాడు. అంచేతనే ఇతడికి జడాభరతుడని కూడా పేరు వచ్చింది. ఎందుకంటే ఆ పూర్వజన్మలో ఉండేటటువంటి వాసన వల్ల ఇక ఆ శ్రీహరిని విడిచిపెట్టకుండా నిత్యము ధ్యానం, ఆయన యొక్క ధ్యాసలోను ఆయన యొక్క జ్ఞానంలోనూ అలాగే నిమగ్నుడై గడుపుతూ ఉన్నాడు. కానీ ఇక ఈ లోకాన్ని అంతగా పట్టించుకోవడం లేదు. అందుకే లోకంలో ఒక చెవిటివాడిగా, ఒక మోగవాడిగా, ఒక జడుడిగా, ఒక మూర్ఖుడిగా వీళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కానీ అతడు శ్రీహరి యొక్క ఆ ధ్యాసలోనూ ఆ ధ్యానంలోనే ఎల్లప్పుడూ నిమగ్నుడే అవుతూ ఉన్నాడు. తండ్రి గారు ఈ మంత్రోపదేశాలు, ఆ బ్రాహ్మణ్యం తాలూకా మంత్రోచ్చరణలు అవి కూడా కావించమని చెబుతున్నప్పటికీ కూడా అవి ఇతడికి ఎక్కడం లేదు, మనసు ఎక్కడం లేదు, తలకి ఎక్కడం లేదు. అంచేతను ఇక పోనీలే అనుకున్నాడు, వీడు జడుడిలాగున్నాడు, వీడికి అర్థం కావడం లేదనుకుని తండ్రి కూడా అతడు మరణిస్తాడు. ఈ అన్నగారులు పాలేరుగాను దాసిగాను చూస్తారు. ఆ విధంగానే పెరుగుతూ ఉంటాడు. ఒకసారి ఒక రాజు కూడా ఇతన్ని మూర్ఖుడు అనుకుని ఆ పల్లకి కూడా మోయించేస్తారు ఆ బోయీలు. ఏదో పొలంలో ఒక పనివాడిగా కనిపించాడు ఇతడు, బలాఢ్యుడు. అంచేత రాజు కూడా ఏమిటి పల్లకి, వీడెవడో పోతులాగా ఉన్నప్పటికీ కూడా సరిగా మోయడం లేదని చెప్పేసి చాలా దూషణలు కావిస్తూ ఉంటాడు. పల్లకీని అక్కడ దింపించమని ఇక ఇతన్ని హింసించడానికి కూడా ప్రయత్నం చేయబోతాడు. అప్పుడంటాడు, ఏమయ్యా మహారాజా, నువ్వు రజోగుణంతో అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నావు. కపిలముని దగ్గరికి వెళ్ళి తత్వోపదేశాన్ని పొందాలనేటటువంటి ఆపేక్షతో వెడుతూ ఉన్నావు కదా, ఇదేం పద్ధతి? ఇలాగున్నట్టయితే నీకు జ్ఞానోపదేశం ఎలాగ స్వీకరించగలవయ్యా? ఆ పరమాత్ముడి యొక్క ఆ తత్వాన్ని ఎలాగ నువ్వు గ్రహించగలుగుతావు? ఇంతటి రజోగుణంతో ప్రబలిపోతున్నావు. నువ్వు నన్ను హింస చేసినప్పటికీ, నన్ను దూషిస్తున్నప్పటికీ కూడా ఈ దేహానికే సంబంధం కానీ అవి ఏమీ కూడా నా మనసుకు సంబంధం కావు అన్నాడు. ఆశ్చర్యపోయాడు. ఇతడు సామాన్యుడు కాదని పాదాల మీద పడిపోయాడు. ఆ రాజు తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ జడాభరతుడు చివరికి అలా తరించిపోయి మోక్షాన్ని అందుకున్నాడు. ఇది ఇతిహాసం చాలా అద్భుతమైనటువంటిది. అయితే ఇతడు 50,00,000 వేల సంవత్సరాలు పరిపాలన కావించాడు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ ఇతిహాసం స్వయంభువ మన్వంతరంలోనిది. మొట్టమొదటి మన్వంతరమే స్వయంభువ మన్వంతరం. అంచేతనం అందులో ఇతిహాసం శ్రీమద్ భాగవతంలో ఉంటుంది. ఇక ఇదే శ్లోకానికి మరో చక్కటి ఉదాహరణ పద్మపురాణంలో ఉందండి. అది కూడా సంక్షిప్తంగా మీకు మనవి చేస్తాను నేను. శివశర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు, ఆయన గొప్ప శ్రీహరి భక్తుడు. ఆయనకి 5 పుత్రులు ఉంటారు. మనకి పద్మపురాణం భూమిఖండంలో ఉంటుంది ఈ చరిత్ర. 5 పుత్రుల్లో కూడా 4 పుత్రులు కూడా వైకుంఠానికి వెళ్ళిపోతారు. అందరూ కూడా అణిమాది సిద్ధులు పొందినటువంటి వాళ్ళే. ఈ తండ్రి గారు ఆ తదుపరి తన భార్యామణితో వైకుంఠానికి వెళ్ళిపోబోతూ అంటాడు చిన్న కుమారుడైనటువంటి సోమశర్మతో, నాయనా సోమశర్మ, నువ్వు ఇంకా కూడా తపస్సు ఆచరించిరా, ఇంకా శ్రీహరిని అర్చించిరా, అప్పుడు వైకుంఠానికి చేరుకుందివు గాని అని ఈయన ఈ శివశర్మ గారు ఆయన భార్యామణితో పాటు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఈయన సాలగ్రామ క్షేత్రానికి వెళ్ళి ఆ శ్రీహరి యొక్క ధ్యాసలోనూ ఆ ధ్యానంలోనూ నిమగ్నుడై ఉంటాడు. ఇంతలో భీకరమైనటువంటి గర్జనలు కావిస్తూ దైత్యులనేటువంటి మహాబలాఢ్యులైనటువంటి రాక్షసులు భీకర ధ్వనులతో వస్తూ ఉన్నారు. ఈయన ధ్యానంలో ధ్యానభంగం అయిపోయింది. అలా చూస్తూ ఉన్నాడు ఈ సోమశర్మ ఆ దైత్యుల వంక. వాళ్ళ భీకర గర్జనలు చూసి భీతి చెలుతూ ఆ భీతితో ప్రాణాల్ని విడిచిపెట్టేశాడు. అలా విడిచిపెట్టేయడం వల్ల అతడు తర్వాత జన్మలో ఎవరిగా పుట్టాడో తెలుసండి? ఆ దైత్యులకు రాజైనటువంటి, ఆ దైత్య రాక్షసులకు రాజైనటువంటి హిరణ్య కశిపుని యొక్క కుమారుడిగా పుట్టాడు. ఆయనే ప్రహ్లాదుడు. చూడండి, మనకి భగవద్గీతలో ఉండేటటువంటి గొప్పతనం ఏమిటంటే కేవలం సకల వేద సారాంశమంతా కూడా దీంట్లో నిక్షిప్తమై ఉందని మాత్రమే కాదు, సకల శాస్త్ర సారాంశము కూడా శ్రీమద్ భగవద్గీతలో ఉందని మనవి చేస్తూ.